చూడండి, మీకు ఒక విచిత్రమైన మోడల్ మోడల్గా ఉన్న కాయలు చూపిస్తాను, చూసేద్దారండి. ఇగో చూసారా, ఇది చూసారా ఎలా ఉందో? పాపం మొఖం వేసేయింది అనమాట దీనికి బాతు. ఈ చెట్టు ఎన్ని మోడలు వచ్చి మీకు చూస్తాను చూడండి, లైన్కి పెడతాను. ఇది చూసారా, పేర్లు తర్వాత చెప్తాను. ఇదిగో దీని పేరు లాలీ పాప. ఏం పాప? లాలీ పాప. దీని పేరేటో తెలుసా? అమ్మో ఇంత పొడవుంది బుస్. ఇదిగో ఇదన్నమాట. ఇదిగో బాతు ఆపరేషన్ చేయించుకుంది. బాతు బాతు ఆపరేషన్ చేయించుకుందన్నమాట. చూడండి ఎన్ని మోడలు. ఇదిగో ఆపరేషన్ చేయించు. చూసారా, ఇది గొడవల్లోకి వెళ్తే పాపం నడుము విరగ్గొడేస్తారు ఎవరు, అందుకని ఈ చిన్న బాతు ఎలా ఉందన్నమాట చూడండి. చూసారా ఫ్రెండ్స్, బాతు ఇది అలిగిందంట. మనకి ఏ చూడ ముఖం తిప్పుకుంది. చూడమ్మా ఇలా, చూడమ్మా ఇలా, చూడు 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 చూడు. ఇదిగో అచ్చే ముఖం అలా తిప్పుకోకూడదు, ఇలా చూపు. ఇదిగో ఈ బాతు అలిగింది. చూడండి చూడండి, దీనికి గజ్జి వచ్చేసింది, దొండకాయకి గజ్జి వచ్చేసి పాపము. ఇదిగో హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ కుట్లు వేసారు, కానీ ఈ కుట్లు కూడా దీనికి పని చేయలేదు పాపం. ఏమ్మా బాధపడుతున్నావా నువ్వు? ఇక్కడ కూర్చో. ఇది చూసారా, అమ్మాయి పడిపోయింది. ఇది చూసారా ఎలాగుందో? ఇది ముసలిదన్నమాట. వీటికి అందరికి హెడ్. ఇక్కడికి వచ్చాము, ఎన్ని మోడల్ వచ్చింది చూసారా? చిన్న బాతు పిల్ల. ఏయ్ బాతు, చూసారా బాతు? ఇది బాతు, ఇది బాతు పిల్ల. ఇది మొక్క తిప్పుకుంది, అలిగినట్టుంది. ఇది ఆపరేషన్ చేయించుకుని పాపం మీకు కవలి.
సరే బాతులు. ఇది ఒక చిన్న బాతు, ఇది చిన్నది పెద్దది అడదాం. గొడవల్లోకి వెళ్తే దీని మెడ జరగడేసారండి పాపం. చూసారా, ఇక్కడ మెడ బాగానే, ఇక్కడ మెడ జారిపోయింది పాపం. బాగుండాలి, డిస్టర్బెన్స్ చేయకూడదు. ఇలు ఇలు పడుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఏంటనుకుంటున్నారా? బాతాల అమ్మమ్మ. చూడండి ఎన్ని మోడల్స్ పుట్టాయో మాకు. ఏ దొండకాయ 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 కూరలో తిన్నారు కదా దొండకాయ, ఆ దొండకాయ చూడండి దొండకాయలాగా ఎంత పొడవు ఉందో చూసారా. ఇది దొండకాయ ఎలా ఉంటుంది కాబట్టి దొండకాయ. చూడండి ఈ చట్నీ ఎన్ని కాయలు కాస్తున్నాయి, ఎన్ని మోడల్ కాస్తున్నాయి చూసారా. అలాంటి మోడల్. ఇదిగో గుమ్మడికాయ. ఇది ఏ గుమ్మడికాయ చూసారా, పీక సన్నంగా ఎలాగుంది ఇది. ఇది దీని స్టైల్. ఇది చూడండి, ఇది ముసలితనం అన్నమాట. ముసలితనం అయిపోయింది, గజ్జి వచ్చేసింది ఇక చూసారా. సిగ్గుపడిపోతుంది, మొహం తిప్పేసుకుంది. ఇలా చూడమ్మా, ఇలా చూడు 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 చూడు, ఇలా చూడు. అది చూడదంట, మొహం తిప్పుకుంటుంది. వాళ్ళ తిప్పుకుంటే తిప్పుకో, ఇదే బాగా చూస్తుంది బాతు. ఏయ్ చూసారా బాతు. దాని పిల్ల, చిన్న పిల్ల, చిన్న యాపిల్, గ్రీన్ యాపిల్ వస్తున్నాయి కదా ఇప్పుడు, యాపిల్ అనమాట ఇది. చూసారు ఎన్ని రకాలు వస్తున్నాయో. అది అది గ్రీన్ యాపిల్ చూసారా. ఇది మనం ఆడుకుంటాం, పిల్లల బొమ్మలు ఉంటాయి కదా, అలాగే ఈ కళ్ళు వైట్గా ఉన్నాయి కళ్ళు, ఇది ముక్కు, ఇది మూతు, చిలక మూతు. ఇదిగో చూసారా ఎంత అందంగా ఉందో. గూని వచ్చేసింది, గూని బాగుందే. చూడండి ఎన్ని రకాలు వస్తున్నాయి ఇంకా. ఇదేంటనుకుంటున్నారు? కొడవలి కత్తి ఇలా కొత్తాం కదా అదనమాట.
నిన్నే పుట్టింది, పెళ్లి కూతురులా రెడీ అయింది, కానీ వికలాంగులు వచ్చింది. మా మామయ్య అన్నాడు అప్పటికి, అమ్మ దీనికి పెన్షన్ రాయించండి అమ్మ, మెడ జారిపోయే కదా అని. రాయిందాం, పైన ఉన్న అధికారులతో మాట్లాడి రాయిందాం, బాధపడకమ్మా, అలాగుంటా. ఇది చూసారా, దీనికి కూడా ఈసే. గొడవలకి వెళ్ళకండి అమ్మా, బాగుండండి, ఇలా కూర్చోండి, ఇలా కూర్చోండి. ఇది చూసారా ఎలాగుందో, ఇదన్నమాట. మీకు ఈ పాలి ఒకటి ఒకటి క్లియర్గా చూడండి, అసలైనవి ఎలా ఉంటాయో నేను చూపిస్తాను. చూసారా, ఇంత ఎకలంగులుగా ఉండే ప్రాబ్లం తెచ్చుకోవడం ఎందుకమ్మా? ఊరు మీద గాలికి తిరిగినట్టు తిరిగితే మనుషులు కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. నోరు లేని జీవరాశుల కన్నా మనుషుల కన్నా ఎట్లకన్నా చూసారా, అంటే ఈ గొడవలకి వెళ్ళకపోయినా పక్షులన్నా వీటి మీద వాళ్తాయి కాబట్టి వీటిని స్థితికి తయారు చేస్తాయి. ఇక్కడ నోడానికి అన్నం పడిపోయింది దీనికి. మనుషులకున్న స్వభావాలు దీనికి కూడా చూసారా ఎలా ఉన్నదో. దీనికి చూడండి ఆపరేషన్ చేయించుకుంది, చూడండి ఎలా ఉందో. మన మనుషులు కూడా ఒక దగ్గర సిగ్గుపడతాం కదా, అలాగే ఇది మొహం పక్క తిప్పేసుకుంటుంది. తిప్పుకోకమ్మా తిప్పుకోకు. ఇప్పుడు అసలేం జీడిపళ్ళు చెప్తుంది. అయ్యో అసలేం జీడిపళ్ళు ఇలా ఉండాలి, ఇలాగ ఉండవలసిన జీడిపళ్ళు ఇకలెంగులు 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 ఇకలెంగులు. హాయ్ ఫ్రెండ్స్, మీకు వీటి కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. కానీ బాతు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఏయ్ చూడండి, సేమ్ బాతులా ఉంది కదా. ఇది కూడా మెడ తిప్పుకొని మరి చూస్తుంది. చూడండి మనుషులు ఎలా ఆపరేషన్ చేయించుకుంటారు సేమ్ అలా. అసలు దీనికి జీడిపండు స్వభావం ఏం లేదు, జీడిపండు అన్న సేమ్ ఎలా ఉండాలి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పిక్క అప్పుడే తీస్తాను పిక్క మర్చిపోయి, సేమ్ ఎలా ఉండాలన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మనసులో ప్రాబ్లం ఎలా ఉంటుందో అని ఈ వీటి మీద తీసాను.